అక్కినేని నాగార్జున గారికి ఇద్దరు కొడుకులన్న సంగతి తెలిసిందే, నాగ చైతన్య, అఖిల్. నాగార్జున గారి పెద్ద కొడుకు నాగ చైతన్య హీరోగా వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు. నాగార్జున గారి చిన్న కొడుకు అఖిల్ ఇండస్ట్రీకి వచ్చి ఐదేళ్లు దాటిపోయింది. సాలిడ్ కమర్షియల్ హిట్ అయితే ఇంకా పడలేదు. హిట్ కొట్టాలని అఖిల్ గట్టి ప్రయత్నాల్లో ఉన్నాడు. ఇక అఖిల్ పర్సనల్ విషయానికి వస్తే రెండు వేల పదహారులో శ్రియా భూపాల్ అనే అమ్మాయితో నిశ్చితార్థం జరిగింది. కారణం ఏంటో తెలియదు కానీ పెళ్లి అయితే క్యాన్సిల్ అయింది. అయితే నాగార్జున గారి పెద్ద కొడుకు నాగ చైతన్య కూడా హీరోయిన్ సమంతాని మ్యారేజ్ చేసుకున్న సంగతి తెలిసిందే. కానీ కొన్ని కారణాల వల్ల వీళ్ళిద్దరూ విడిపోయారు. రీసెంట్ గానే నాగ చైతన్య శోభితాన్ని రెండో మ్యారేజ్ చేసుకోబోతున్నట్టుగా ఎంగేజ్మెంట్ ఫొటోస్ షేర్ చేసుకుని అందరికీ గుడ్ న్యూస్ ని షేర్ చేశాడు. అయితే అక్కినేని నాగార్జున గారింట మరో పెళ్లి జరగబోతోంది. అక్కినేని నాగార్జున గారి చిన్న కొడుకు అఖిల్ ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు. అఖిల్ ఎంగేజ్మెంట్ చేసుకున్న అమ్మాయి పేరు జైనబ్. పారిశ్రామికవేత్త అయిన జుల్ఫీ రబ్జీ కూతురే జైనబ్. ఈమెకి కొన్ని స్కిన్ కేర్ కి సంబంధించిన కంపెనీలు కూడా ఉన్నట్టుగా తెలుస్తోంది. ఈమె ఇండియా, దుబాయ్, లండన్ లో పెరిగింది. కొన్నాళ్ల క్రితంగా ప్రేమలో ఉన్న అఖిల్ జైనబ్ పెద్దల్ని ఒప్పించి ఎంగేజ్మెంట్ చేసుకున్నారు. వచ్చే ఏడాది పెళ్లి ఉంటుందని అక్కినేని ఫ్యామిలీ ప్రకటించారు. డిసెంబర్ ఫోర్త్న అక్కినేని నాగార్జున గారి పెద్ద కొడుకు నాగ చైతన్య శోభిత పెళ్లి బంధంతో ఒకటి కాబోతుండగా ప్రస్తుతం అఖిల్ షేర్ చేసుకున్న ఈ గుడ్ న్యూస్ తో అక్కినేని ఫ్యామిలీకి పెళ్లి కళ వచ్చేసింది అంటూ కామెంట్స్ పెడుతున్నారు.